వివాహానికి దేవతలు, మహర్షులు, భక్తులు, ఆళ్వారులు ఎందరో ఈ వివాహ మహోత్సవానికి వచ్చారు. వశిష్ఠ మహర్షి తనే స్వయంగా వధూవరులకు కళ్యాణ కంకణములు కడతారు. బ్రహ్మ మహేశ్వర దేవతలందరూ పుష్ప అక్షతలతో వధూవరులను ఆశీర్వదిస్తారు. కొల్హాపురంలో లక్ష్మీదేవి శ్రీహరిని ధ్యానించుచుండగా నారదుడు వెళ్ళి, తల్లి, నీ భర్త పద్మావతీదేవిని వివాహం చేసుకుని శేషాద్రిలో ఆనందంగా కాలం గడుపుతున్నారు అని చెప్పగా, వెంటనే లక్ష్మీదేవి బయలుదేరి శేషాద్రిలో పద్మావతి శ్రీనివాసులను చూసి ఆవేశపడుతుంది. లక్ష్మీ పద్మావతులిద్దరూ కలిసి స్వామితో వాదిస్తారు, నీవు ఎవరి భర్తవో చెప్పమని. వెంటనే శ్రీనివాసుడు ఏడు అడుగులు వెనుకకు వేసి పెద్ద ధ్వనితో శిలగా మారిపోతారు. అప్పటి నుండి స్వామి వెంకటేశ్వరునిగా పిలువబడుతున్నారు. శ్రీ మహాలక్ష్మీదేవి ఆయన